నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. పేద ప్రజల ఆరోగ్యం ఆర్ఎంపీలు పిఎంపీలకి ప్రాణ సంకటంగా మారాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు, మారుమూల ప్రాంతాలు, స్లమ్ ఏరియాలలో ఆర్ఎంపీలు పిఎంపీలు కొన్ని సంవత్సరాలుగా తిష్ట వేశారు. ఒక్కొక్క ఊరికి వెళ్తే దరిదాపు 5-6 RMP డాక్టర్లు ఉంటారు. వీళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లో కాంపౌండర్లుగా పనిచేస్తారు. ఏ జబ్బుకి ఏ మందు డాక్టర్ గారు రాస్తున్నారో, ఏ ప్రిస్క్రిప్షన్లో ఏమేమి మందు దేనికి ఉపయోగపడుతుందో ఇవన్నీ కూడా వాటిని గమనిస్తూ ఉంటారు. కాంపౌండర్లుగా పనిచేస్తున్నప్పుడు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాగానే వీళ్ళు డాక్టర్ల వేషంలో పిఎంపీ డాక్టర్లుగా ఏదో గ్రామానికి వెళ్ళిపోయి ఏదో ఒక రూమ్ తీసుకుని ఆడ గ్రామీణ ప్రాంతాల ప్రజల జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తారు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో ఎన్నోసార్లు ఈ ఆర్ఎంపీలు పిఎంపీలు వైద్యాల్ని అరికట్టడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసింది, కానీ అమలు అవ్వలేదు. సుప్రీంకోర్టు, హైకోర్టులు కూడా ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఆర్ఎంపీలు పిఎంపీలు చేస్తున్న మరి ఈ వైద్యం ఏమైతే ఉందో ఈ వైద్యాన్ని అరికట్టాలి అనేది కోర్టు నిబంధనలు ఉన్నా కూడా ప్రభుత్వాలు ఎక్కడ కూడా పాటించలేదు. మరి ఎందుకు పాటించలేదు? రాజకీయాలు, వీళ్ళకి మళ్ళీ ఎన్నికలు, ఓటర్లు, ఇవన్నీ కూడా ఆలోచించుకుని రాజకీయ నాయకులు కూడా ప్రభుత్వాలు కూడా ఆర్ఎంపీలు పిఎంపీలు జోలికి వెళ్ళడానికి వెనుకంజ వేస్తారు. కార్పొరేట్ హాస్పిటల్తో టైఅప్ పెట్టుకుంటారు. గ్రామీణ ప్రాంతాల నుండి ఇంతమంది పేషెంట్ని పంపిస్తాం, పేషెంట్కి ఇంత పర్సంటేజ్, ఎంతమందిని పంపితే అంత పర్సంటేజ్, ఏ జబ్బుకు సంబంధించి అయితే ఆ జబ్బుకు సంబంధించిన హాస్పిటల్, ఇట్లా ఆర్ఎంపీలు పిఎంపీలు కార్పొరేట్ హాస్పిటల్స్ ఏజెంట్లుగా పనిచేస్తున్న సందర్భం. స్వామి కార్యం స్వకార్యం ఎలా అనుకుంటామో అలాగే RMP డాక్టర్లు చిన్న చిన్న కేసులు, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళలేని కేసులు మాత్రం RMP doctor గారు జ్వరానికో తలనొప్పికో లేకపోతే ఇంకేదన్నా చిన్న చిన్న సమస్య ఉంటే ఇన్సులేషన్ ఇచ్చి ఇంజక్షన్లు ఇచ్చి అనేక రకాలుగా వాళ్ళని ఆ 2 రోజులు లేకపోతే ఒక గంట తాత్కాలిక ఉపశమనం. కానీ ఆ జబ్బు పెరిగి పెరిగి చివరికి ప్రాణం మీదకి వచ్చే వరకు ఈ ఆర్ఎంపీలు పిఎంపీల దగ్గరే కాలం వెలబోస్తూ ఉంటారు ఈ ప్రజానీకం. వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకున్న RMP పిఎంపీలు ఇష్టం వచ్చినట్టుగా లక్షల రూపాయలు అక్రమ సంపాదనలో మునిగి తేలుతున్నారు RMP డాక్టర్లు. మరి ఎక్కడికక్కడ వీళ్ళు ఇష్టానుసారంగా చట్ట వ్యతిరేకంగా వైద్యం చేస్తున్నా చట్టాన్ని రక్షించవలసిన పోలీసు కానీ, వైద్య ఆరోగ్య శాఖ కానీ, ఆ దరిదాపులో కానీ కనీసం ఎంక్వైరీ చేసే అవకాశం కూడా ఈ రెండు శాఖలకు ఉండదు. పట్టించుకునే పరిస్థితి లేదు.
ఒకవేళ ఎక్కడైనా ఆర్ఎంపీల పిఎంపీల వైద్యం వికటించి ఎవరైనా ప్రాణాలు పోతే అప్పుడు మాత్రం వీళ్ళంతా కూడా పరుగులు పెడతారు, క్యూ కడతారు. ఎప్పటి వరకు ఆ ప్రాంతానికి వెళ్ళరు. ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి మూల ఏ ప్రాంతానికి వెళ్ళినా, జిల్లాల్లో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ఏరియాలోకి వెళ్ళినా RMP డాక్టర్లు దర్శనమిస్తారు. కొంతమంది అనుభవపూర్వకంగా, కొంతమంది సబ్జెక్ట్ మీద కొంత అవగాహనతో ఎంతో కొంత పేదవాళ్ళకి ఊరట కలిగించేలా వైద్యం అందించే వాళ్ళు అతి తక్కువ మంది, వేలలో లెక్క పెట్టే మంది మాత్రం ఉంటారు. కానీ చాలామంది వేళ అదొక వాళ్ళకు ఒక ఉపాధి, ఏదో ఒక హాస్పిటల్లో కాంపౌండర్గా పనిచేయటం, అక్కడి నుంచి వచ్చి ఏదో గ్రామీణ ప్రాంతంలో ఒక హాస్పిటల్గా పెట్టడం, వాళ్ళకి రోజువారీగా ఎంత లేదన్నా దరిదాపుగా ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు ఆదాయాన్ని సమకూర్చుకోవడం, పేదల ప్రాణాలు లేదా పేద ప్రజల ఆరోగ్యాలు వీళ్ళకి జీవన పరిస్థితులు మెరుగుపరిచే విధంగా ఆర్ఎంపీలకు ఉపయోగపడే పరిస్థితిని ఈ RMPలు పిఎంపీలు తెచ్చుకోవడం వల్ల చాలామంది పేదవాళ్ళు వాళ్ళ కుటుంబాలని కోల్పోయే పరిస్థితి, వీళ్ళ ఆఖరికి వీళ్ళే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి, కుటుంబాలకు దూరమయ్యే పరిస్థితి. మరి ఈ వ్యవస్థని నిలుపుదల చేసే విషయంలో ప్రభుత్వం ఎందుకు ఉదాసీన వైఖరి అవలంబిస్తుంది? పోలీసు ఎందుకు ఆకస్మిక దాడులు చేయరు? వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారి ఎందుకు వెళ్ళి RMP డాక్టర్లు పిఎంపీ డాక్టర్లు మీరు చేస్తున్న ఈ వైద్యం పైన మీకున్న రైట్ ఏంటి, ఎందుకు కేసు రిజిస్టర్ చేయరు? మరి వీటిల్లో కూడా వైద్యారోగ్య శాఖలో కూడా చేతివాటం నాయకు పెద్దలు ఉన్నారు. ఆర్ఎంపీలు పిఎంపీలకి మరి ఎప్పటికప్పుడు వాళ్ళకి ఏం కావాలో అవన్నీ కూడా వాళ్ళు చూస్తూ ఉంటారని కూడా తెలుస్తుంది. అంతేకాదు పెద్ద పెద్ద బడా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. వీళ్ళకి RMP పిఎంపీలని ఏజెంట్లుగా పెట్టుకుని గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ పేషెంట్లు ఉన్నారు, ఏ పేషెంట్లు ఉన్నారు, ఏ జబ్బులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళని అక్కడ పంపిస్తే ఒక్కొక్క పేషెంట్కి ఇంత పర్సంటేజ్ అని చెప్పి డబ్బులు ఇస్తుంటారు ఈ కార్పొరేట్ బడా హాస్పిటల్స్ వైద్యులు. మరి ఈ దందాగిరిలో ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి పెట్టాలి, ముఖ్యంగా పోలీస్ శాఖ దృష్టి పెట్టాలి. ఎక్కడైతే ఆర్ఎంపీలు పిఎంపీల వల్ల ప్రాణాలు కోల్పోయి చాలామంది కుటుంబాలకు దూరమయ్యే పరిస్థితి, అనాథలుగా వెళ్ళే పరిస్థితి, ఒక జబ్బుకి ఇంకో వేరే ఇంజక్షన్లు చేసి వాళ్ళని ఒక విధంగా శాశ్వతంగా అంగవైకల్యం కలిగించేలా రకరకాల ఇంజక్షన్లు చేస్తుంటారు తెలుసో తెలియక. ఇటీవల కాలంలో ఏలూరులో ఏంటి, లేకపోతే బయట ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఈ RMP PMP వైద్యం ఎక్కడి నుంచి చాలామంది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఈ ఆర్ఎంపీల వల్ల ఉంది. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి ఖచ్చితంగా కోర్టు ఆదేశాలను పాటించి ఆర్ఎంపీలు పిఎంపీలు ఆట కట్టించాలి. బడా కార్పొరేట్ హాస్పిటల్లో వీళ్ళని పావులుగా వాడుకుని కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తున్న ఈ బడా హాస్పిటల్స్ ఏమేమైతే ఉన్నాయో, ఈ RMP PMP డాక్టర్లు ఏ ఏ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారో ఈ హాస్పిటల్స్ కూడా చెక్ చేసి లిస్ట్ అవుట్ చేయాల్సిన అవసరం వైద్య ఆరోగ్య శాఖ ఉంది, జిల్లాల కలెక్టర్లకు ఉంది. దీనిపైన తక్షణమే చర్యలు తీసుకుంటే పేద ప్రజల ప్రాణాలు కాపాడడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందా? జిల్లా యంత్రాంగాలు స్పందిస్తుందా? పోలీస్ తనిఖీలు చేస్తారా లేదా? ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.